ఈ భూమి మీద ఉన్న మహానగరాలలో ఒకటి సముద్రంలో కలిసిపోయిందని మీకు తెలుసా? ఆ నగరం ఏదో కాదు, శ్రీకృష్ణుడి యొక్క ద్వారక. ఒక రాజధాని, ఒక దివ్య నగరం, ఒక రహస్యం. ఈరోజు మనం కాలంలో వెనక్కి వెళదాం. మహాభారతం యొక్క చరిత్ర నుండి సముద్రం కిందకి వెళదాం. నిజమైన ఆధారాలు ఏంటి? అవి ఏవి? సైంటిస్టులు ఎలా కనుక్కున్నారు? ద్వారక ఒక నిజం, ఒక అద్భుతం. మహాభారతంలో చెప్పారు, శ్రీకృష్ణుడు మధురను వదిలేసి సముద్రం దగ్గర ఒక కొత్త నగరాన్ని నిర్మించాడని. దాని పేరే ద్వారక. అక్కడ ఉన్న వేల కొద్ది ప్రదేశాలు, మెరుస్తున్న గోడలు, బంగారు వీధులు చెప్పేవి అది ఒక పవిత్రమైన మహానగరం అని. చెప్పాలంటే అది ఒక స్వర్గంలా ఉండేది. కానీ మహాభారతంలో ఇంకొక వాక్యం ఉంది, శ్రీకృష్ణుడు లోకాన్ని వదిలేసిన తర్వాత ద్వారక సముద్రంలో మునిగిపోయిందని. ఈ వాక్యాన్ని కొన్ని శతాబ్దాల పాటు మిత్ లాగానే చూశారు. కానీ సైన్స్ అది మిత్ కాదు, నిజమని చెప్పి మిత్ని రియాలిటీలో మార్చింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇండియా ఒక marine archaeology team doctor S R Rao గారి లీడర్షిప్లో గల్ఫ్ ఆఫ్ కాంబే, అంటే ఈరోజు దాన్ని గుజరాత్ కోస్ట్లో ఉంది, ఒక షాకింగ్ డిస్కవరీ చేశారు. అక్కడ సోనార్ స్కానింగ్ చేస్తుంటే సముద్రం కింద రాతి గోడలు, రోడ్ ప్యాటర్న్స్ మరియు పెద్ద పెద్ద బ్లాక్స్ కనిపించాయి. మొదట్లో వాళ్ళకు డౌట్ వచ్చింది, ఇవి న్యాచురల్ ఫార్మేషనా కాదా అని. కానీ దర్యాప్తు చేయగా తెలిసింది ఏంటి అంటే ఈ నిర్మాణాలు మానవ నిర్మితం. అది ఒక నగరంలాగా ఉంది. ఆ నగరంలో straight roads, square blocks, gateway structures ఉన్నాయి. అదే lost city of Dwarka found under the sea. సముద్రంలోకి డైవర్స్ ముప్పై ఆరు మీటర్ల లోతులో దిగారు. అక్కడ వాళ్ళకి విచిత్రమైనవి కనిపించాయి. అవి పగిలిపోయిన పదార్థాలు, రాగి నాణేలు, యాంకర్స్ లాంటివి చాలా ప్రాచీనమైనవి కనిపించాయి. అవి మానవ నిర్మితమైనవని తెలిసింది. ఆ వస్తువులపై కార్బన్ డేటింగ్ చేశాక తెలిసింది ఏంటి అంటే అవి దాదాపుగా తొమ్మిది వేల సంవత్సరాల క్రితమైనవి. ఇవన్నీ తెలిసాక సైంటిస్టులు ఈ విధంగా చెప్పారు, ఇది మోడర్న్ హరప్పన్ సివిలైజేషన్ కంటే నాలుగు వేల సంవత్సరాల ముందు ఉండేదని చెప్పారు. మనం అనుకునే myth Lord Srikrishna Dwarka maybe real history place. మహాభారతంలో ద్వారక గురించి ఇలా ఉంది: బంగారు నగరం, నగరానికి ఆరు ద్వారాలు, నగరం చుట్టూ సముద్రం. ఈ ఆర్కియలాజికల్ మ్యాపింగ్లో కనిపించింది exactly six gate like structures, street radiating from one central point and large open areas, just like port harbours. ఇది కోయిన్సిడెన్స్ కాదు, ఇది ఒక ancient blueprint of Mahabharata's Dwarka. ఇంకా ఏన్షియంట్ సాంస్క్రిట్ టెక్స్ట్లో చెప్పారు, ద్వారతి అంటే సిటీ ఆఫ్ గేట్స్ అని. అది కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. సైంటిస్టులు రీసెర్చ్ చేశారు, ఈ సిటీ ఎందుకు మునిగిపోయిందని. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ టైంలో సీ లెవెల్ సడన్గా పెరిగిపోవడం, టెక్టానిక్ ప్లేట్ మూమెంట్ యాక్టివిటీ జరగడం, ఆ మహానగరం నెమ్మదిగా సముద్ర గర్భంలో కలిసిపోయింది. కానీ ఒక ప్రశ్న, తొమ్మిది వేల సంవత్సరాల క్రితం అంత అడ్వాన్స్ సిటీని ఎలా నిర్మించారు?
అంత కరెక్ట్గా good network, drainage system and port planning. So archaeologist చెప్పారు ఈ నగరం పురాతనమైనది మరియు ఒక గొప్ప నిర్మాణం అని. ఈ నగరాన్ని కనుక్కోవడం వల్ల డివోటీస్ అండ్ సైంటిస్ట్ రెండింటికి ఒక బ్రిడ్జ్ క్రియేట్ అయ్యింది. That means science found what faith already believed. Marine archaeology teams ఇంకా వర్క్ చేస్తున్నారు. Modern day sonar mapping, satellite స్కాన్స్తో ఇంకా ఎక్కువ టెంపుల్స్ని, వాల్స్ని అండ్ స్టోన్ పిల్లర్స్ని వెతుకుతున్నారు. అరేబియా సముద్రంలో ఇంకా చాలా కనిపించడం లేదు. సో ఫ్రెండ్స్, ద్వారకా స్టోరీ మంచి ఒక చిన్న గుర్తింపునిస్తుంది. Truth does not vanish, it just waits to be discovered. అంటే నిజం అనేది ఎప్పుడూ తుడిచిపెట్టుకుని పోదు, కానీ కొంచెం సమయం పడుతుంది తిరిగి కనుగొనడానికి. ఈ సముద్రం కింద ఉన్న నగరం ఈరోజు మనకి చెప్తుంది, faith and science are not enemies, they are two sides of the same truth. Maybe somewhere in deep Arabian Sea Krishna footsteps still there, who knows. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.